ఈ వీడియో అందరికీ చాలా యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియో, చాలామందికి పనికి వస్తుంది. ఎందుకంటే మీరు బ్యాంక్ మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా, ఆ బ్యాంక్ అకౌంట్లో మీరు పది పదేళ్ళు కింద దాన్ని వాడకుంటే అది గవర్నమెంట్ది అయిపోతుంది అనమాట, ప్రభుత్వానికి వెళ్ళిపోద్ది దాంట్లో ఉండే డబ్బు. సో బ్యాంకు ఖాతాను పదేళ్ళ వరకు వాడకుండా ఉండైతే, అంటే అన్క్లైమ్డ్ దాని కింద అంటే money will go to the R B I, అంటే బ్యాంక్ వాళ్ళు చేసుకుంటారు. ఆ డబ్బు కూడా ఈ స్కీ ఈ ఈ ఈ స్కీమ్ కింద ఏది under section twenty six capital A of the Reserve Bank of India Act కింద ఇది Depositors Education and Awareness Fund కింద దీన్ని కన్వర్ట్ చేసేసి, అంటే వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు మెయింటెనెన్స్ కింద పెట్టేసుకుంటారంట. మీరు మీరు ఒకవేళ కావాలంటే మీరు మళ్ళీ పత్రాలన్నీ కూడా ప్రూవ్ చేయాలి. మీ మీ ఏంటి అసలు మీ పాస్బుక్లు కానీ, మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు, మీరు అవి రెసిడెన్స్ సర్టిఫికెట్ అన్నీ ఇంకా ఏవేవి కావాలన్నా అవన్నీ కూడా కావాలన్నమాట. మీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్స్ ఇవన్నీ కూడా. ఒకవేళ పత్రాలు లేవు అనుకోండి, ఒకవేళ పత్రాలు లేకుండా ఉంటే అవి ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది అంట. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎవరైనా కూడా మీ వాళ్ళకు ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉండే వాళ్ళంటి వాళ్ళు అమెరికాకు లేదంటే వేరే దేశాలకు వెళ్ళిపోతారు. వాళ్ళు దాన్ని ఆపరేట్ చేయడానికి కూడా అవకాశం ఉండదు. దాంట్లో ఎంతో కొంత అమౌంట్ అయితే ఉంటుంది. ఆ అమౌంట్ కన్నా పదేళ్ళ నుంచి తీయడం కానీ వేయడం కానీ లేకుంటేనా అది కంప్లీట్గా అది ప్రభుత్వానికి వెళ్ళిపోద్ది అనమాట.